నమస్తే, నేను ప్రియ. Welcome to Telugu Bhoomi news. Karimnagar జిల్లా జమ్మికుంట పట్టణంలో మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు నివాసంలో షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ వెలమ కులాన్ని కించపరుస్తూ నానా రకాలుగా దూషించడంతో వెలమ సంఘం తక్కలపల్లి రాజేశ్వరరావుని పోలినేని సత్యనారాయణరావు మాట్లాడుతూ, సంపత్రావులు మాట్లాడుతూ, ఎమ్మెల్యే శంకర్ చేసిన వ్యాఖ్యలకు పోలీస్ స్టేషన్లో తహసీల్దార్లకు ఎమ్మెల్యే శంకర్ పై చర్యలు తీసుకోవాలి అని ఫిర్యాదు చేశామని అన్నారు. ఈ సందర్భంగా వెలమ కులాన్ని దూషించిన షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ తక్షణమే క్షమాపణ చెప్పి తన పదవికి రాజీనామా చేయాలి అని జమ్మికుంట పట్టణ మండల వెలమ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తక్కలపల్లి రాజేశ్వరరావు, పోలినేని సత్యనారాయణరావు, పుల్లూరి సంపత్రావు, మనోహర్ రావు, గోపాలరావు, లింగారావు, రాజు, తిరుపతిరావు, శ్రీనివాసరావు, రాజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
దశ. అట్లాంటి అవకాశాన్ని శంకర్ లాంటి వాళ్ళు దుర్వినియోగం చేస్తున్నారు. సాధారణంగా ప్రజాప్రతినిధులు ఆ వారి కులాలు, వారి మతాలనే కాకుండా అవతలి మతాలకు, అవతలి కులాల వాళ్ళకు అందరూ నా వాళ్ళే అనుకునే ఒక స్థితి ప్రజాప్రతినిధుల్లో ఉంటుంది. అంత చిన్న విచక్షణను కోల్పోయి ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి అట్లాంటి దుర్భాషలు ఆడటం చాలా విచారకరం. ఇలాంటి పరిస్థితులను చూస్తున్నట్లయితే ప్రజాప్రతినిధులకు మాట్లాడడం రాదని, మైకుల ముందు, మీడియా ముందు ఎలా మాట్లాడో కూడా తెలియని వాళ్ళు ఎన్నికవుతున్నారనుకుంటూ వారి ప్రజలు కూడా వారిని అసహించుకునే స్థితి వస్తుంది. వీర్లపల్లి శంకర్ లాంటి వాళ్ళు ఎన్నిక అవడమే చాలా అరుదు. ఒక్కోసారి అసెంబ్లీలో వారి సామాజిక నేపథ్యం గల వాళ్ళు ఎన్నికనే కారు. అలాంటిది ఉన్నొక్కడు ఎన్నికై వారి కులస్తుల్ని కూడా బాధపడే విధంగా మాట్లాడటం చాలా శోచనీయం. ప్రజాప్రతినిధులు ప్రజా సమస్యల పైన, సంక్షేమం పైన, అభివృద్ధి పైన మాట్లాడడం ఎలాగో నేర్చుకోవాల్సిన దుస్థితి ఈరోజు ఉంది. ఈ స్థితిని అధిగమించేందుకు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఎన్నికైన వారికి రాజకీయ శిక్షణా తరగతులు పెట్టి మీడియా ముందు ఎలా మాట్లాడాలి, అసెంబ్లీలో ఎలా మాట్లాడాలి, బయట ఎలా మాట్లాడాలి, కార్యకర్తలతో ఎట్లా ప్రవర్తించాలనే విధంగా శిక్షణా తరగతులు పెట్టవలసి
కూడా ఎలక్ట్రానిక్ మీడియా పరంగా కూడా మనం చూడడం జరిగింది. నిన్న షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు వెలమ జాతిని కించపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. మరి ఒక తెలంగాణ కాదు, యావత్ దేశమంతా చూస్తూ ఉన్నది. ఈనాడు మన అందరం ముందు పోతున్నామని అనుకుంటున్నాం. మరి ఈరోజు ఒక ప్రజానాయకుడై, ఒక ప్రజలకు ఎన్నుకోబడ్డ ఒక ఎమ్మెల్యే, ఒక గౌరవప్రదంగా ప్రమాణ స్వీకారం చేసిన ఒక ఎమ్మెల్యే ఒక వెలమ జాతిని మాట్లాడడం ఎంత హేళన అవహేళనేమో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు ఒక ఆ ఎమ్మెల్యేగా ఆ కాన్స్టిట్యూన్సీలో గెలిచిందంటే అన్ని కులాలు, అన్ని మతాలు ఓట్లేస్తేనే ఇవాళ నువ్వు ఎమ్మెల్యే గెలవడం జరిగింది. రాజ్యాంగబద్ధంగా నువ్వు ఎన్నుకోబడ్డావు. కానీ నువ్వు రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడి నువ్వు ప్రజలకు ఏం మెసేజ్ పంపుతున్నావు బిడ్డ? ఒకసారి నువ్వు ఆలోచన చెయ్యి. ఈరోజు మరి వెలమ జాతి అనేది రైతాంగానికి అనునిత్యం కూడా పనిచేసి ప్రజలకందరికీ నోటికి అన్నం ముక్క లోపల పోతుందంటే ఇవాళ వెలమ జాతి. మరి వెలమ జాతి అనునిత్యం కూడా అగ్రికల్చర్లో ఉండేది వెలమ జాతి. అదే కాకుండా ఈరోజు తెలంగాణ సాధించిండు. మరి ఎన్నో 60 ఏళ్ల కలలను ఎవరో ఎన్నో యుద్ధాలు చేసి, ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో మంది అమరులైనా కూడా తెలంగాణ రాలే. మరి మన 60 ఏళ్ల కోరికను నెరవేర్చిన ఘనత మరి కేసీఆర్కే దక్కింది. మరి ఆ కేసీఆర్ గారు ఈరోజు కూడా ఎక్కడ కూడా రక్తం చిందించకుండా కూడా ఈరోజు తెలంగాణ తీసుకురావడం జరిగింది. ఆ తెలంగాణ వస్తేనే నువ్వు ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే రావడం జరిగింది. మరి ఈరోజు తెలంగాణ లేకపోతే నువ్వు ఎమ్మెల్యే ఎక్కడిది, నీ బతుకు ఎక్కడిది? నువ్వు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం నీ పైన ఉన్నది. ఆనాడు రజాకార్ల టైంలో ఆనాడు అన్ని కులాలకు మతాలకు సమ హక్కు కావాలి, ప్రతి ఒక్కరు దున్నేవారికి భూమి కావాలన్న నాడు ఆనాడు విప్లవ పార్టీలో కూడా మరి ఉప్పాల లక్ష్మణరావు గారు.
ఎమ్మెల్యే శంకర్ గారు వెలమ కులాన్ని ఆయన నోటికి వచ్చినట్టు ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడడం జరిగింది. దాన్ని తీవ్రంగా జమ్మికుంట వెలమ అసోసియేషన్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే రాకెట్ యుగంలో అడుగుపెడుతున్న ఈ రోజులలో కులాలు లేవు, కుల విభజన అనేది లేదు అని మేధావులు పెద్దలందరూ చెప్పేటువంటి ఈ రోజులలో ఒక శాసనసభ్యునిగా ఉండి మళ్ళీ వెలమ కులం అని చెప్పి తిడితే ఈ శంకర్ గానికి బుద్ధి ఉన్నట్ట లేనట్ట అని మేము వెలమ కమ్యూనిటీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. శంకరి, ఒళ్ళు బలిసి కొవ్వెక్కి ఒక కులాన్ని తిట్టడం అనేది ఒళ్ళు బలిసిన ముచ్చట అది. అంత ఒళ్ళు బలుపద్దు బిడ్డ నీకు. నువ్వు వెలమ కమ్యూనిటీ గురించి ఇష్టం ఉన్నట్టు మాట్లాడినా, వెలమోళ్ళు ఏం చేసిర్రు? ఒకళ్ళు కూడా చచ్చిర్రా? నువ్వు చచ్చినావురా మరి? నువ్వు చస్తే తెలంగాణ వచ్చిందా? ఒళ్ళు బలిసి తెచ్చిన తెలంగాణ కేసీఆర్ తెస్తే ఆడ ఎమ్మెల్యేగా గెలిచి బలిసిన ముచ్చట్లు మాట్లాడకు శంకరి. ఒళ్ళు బలుతుందా? భౌతిక దాడులు చేస్తా అంటావు బిడ్డ, భౌతిక దాడులు ఏడ చేస్తావు? నా కొడుకు అత్త హైదరాబాద్కు మూడు ముక్కలు చేస్తాం దొంగ నా కొడుక. ఒక కులాన్ని తిట్టే ముందు కుల విభజనలు చేసి కులాలను అడ్డు పెట్టుకొని సమాజంలో విధ్వంసాలు సృష్టించే నీ అటువంటి దుర్మార్గులను, లుచ్చలను ఆ ఎమ్మెల్యే పోస్ట్ నుంచి రద్దు చేయాలని మేము ఇలా గవర్నర్కు రికమెండ్ చేస్తాం, గవర్నర్ను మేము కోరుతాం, సమాజాన్ని కోరుతాం. ఎందుకంటే నీ కులం, ఇప్పుడు నువ్వు వెలమ కులాన్ని తిట్టినావు, మేము నీ కులాన్ని తిడతాం. తిడితే ఆ కులం మా కులాన్ని తిడతారని వాళ్ళు అడ్డమత్తారు. వాళ్ళు అడ్డమత్తే ఈ కులాల కుంపటితోని కులాల మధ్యలో చిచ్చు రేపే విధంగా చేసేటువంటి దుర్మార్గునివి ఎమ్మెల్యేగా నువ్వు అర్హునివి కాదు శంకరి. ఒళ్ళు బలిసిన మాటలు మాట్లాడకు. వెలమ అంటే ఏమనుకుంటున్నావురా? కేసీఆర్ చావు అన్నారా ఇవాళ? మళ్ళీ కేసీఆర్ తిడతానని కేసీఆర్ తిడతావురా హౌలే? కేసీఆర్ తెచ్చిండ్రా తెలంగాణ. నీవు ఉన్నటువంటి పార్టీ ఇయ్యకపోతే కొట్లాడి తెచ్చిండు తెలంగాణ. ఆయనను ఎందుకు అని సభ్య సమాజం హర్షించే విధంగా విమర్శించు. విమర్శించకని మేము అంటలేం. కులం పేరు పెట్టి భౌతిక దాడులు చేస్తా నేను కేసీఆర్ని తిట్టినా ఏందిరా కేసీఆర్ని తిట్టుడు? కేసీఆరే ఎవడు చావకుండా రక్తం చుట్ట పడకుండా తెలంగాణ సాధిస్తామని చెప్పిండ్రా యూజ్లెస్ ఫెలో. బుద్ధి ఉండాలి, జ్ఞానం ఉండాలి నీకు. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చట్టసభలో ఉన్నటువంటి నీ అటువంటి లుచ్చగాలు చేయబట్టి సభ్య సమాజంలో లేనోళ్ళు చదువు రానోళ్ళు ఇంకెట్లయితారా? అరాచకాలు పెరుగుతాయిరా హౌలే. శంకర్ అరే, నీకు శాతనైతే, నీకు దమ్ము ఉంటే, నీకు జీల డీ ఉంటే నువ్వు రారా హుజురాబాద్. నా దొంగ నా కొడుక రావనారా షాద్నగర్కు దొంగలంబడి కొడుక. ఒక కులాన్ని ఎప్పుడు తిట్టకు, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, ఇప్పటికైనా మారు. నీకు తెలియదురా, ఇవాళ విప్లవ ఉద్యమంలో విప్లవ పార్టీలు ఉన్న అగ్రనాయకుడు కూడా వెల్మ కమ్యూనిటీరా. ఇవాళ తెలంగాణ తెచ్చిన నాయకుడు వెల్మ కమ్యూనిటీరా. వెలమ అనేది శాతవాహనుల నుంచి వెలమ, శాతవాహన వెలమ అనేటోడు నలుగురికి సహాయం చేసేటోడు తప్ప వాని సొమ్ము గుంజుకునేటోడు కాదురా హౌలి. నలుగురికి సహాయం చేస్తాంరా మేము. వెలమ కమ్యూనిటీ అనేది గత మా తాతల నుంచి, గత సంవత్సర శతాబ్దాల నుంచి కూడా వెలమ కమ్యూనిటీ బీదలకు బిక్కిలకు వాళ్ళని ఆదుకొని వాళ్ళకు ఆశ్రయించి వాళ్ళకు ఆశ్రయం ఇచ్చి వాళ్ళని గొప్ప వాళ్ళుగా చేసినటువంటి చరిత్ర మాకు ఉన్నది రా హౌలే. నీ చరిత్ర తెలియకపోతే మేమేం చేస్తాం రా యూజ్లెస్ ఫెలో. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో బిడ్డ శంకరి, ఒళ్ళు బలిసిన మాటలు మాట్లాడకు. ఇప్పటి.